శ్రీమన్నారాయణ. మన వికాసరణి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి నెల మన జెడ్ భవనంలో రెండు నాలుగు ఆదివారాల్లో మహిళలందరికీ కూడా ఇక్కడ పరీక్షలు చేయడం ఉచితంగా జరుగుతోంది. ప్రతి నెల రెండవ ఆదివారం, నాలుగవ ఆదివారం. ఇప్పటి వరకు మన వికాసరణి మహిళా ఆరోగ్య వికాస్ వచ్చి ముప్పై ఏడు లక్షల మందికి, అంటే సుమారుగా నలభై లక్షల మందికి అవగాహన కలిగించి పదిహేను వందల ముప్పై శిబిరాలను పైగా మనం నిర్వహించుకొని చాలా మంది మహిళలకి ఇది అవగాహన కలిగిస్తూ ఉన్నాము. నా పేరు మాధవి రవీంద్ర, ఈ విభాగానికి నేను సెంట్రల్ కోఆర్డినేటర్ గా ఉన్నాను. సో మన టీమ్స్ అన్ని కూడా ఇక్కడ ట్రైనింగ్ అవుతూ మహిళలకు సేవలు అందిస్తూ ఉన్నాయి కనుక మరింత మంది మహిళల్ని మనం దీనిలోకి ఆహ్వానిస్తూ ఈ సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా వికాసరణి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ ఉంది. జై శ్రీమన్నారాయణ. గృహిణి బాగుంటే గృహం, తద్వారా సమాజం బాగుంటుంది అనే చిన్నజీయర్ స్వామి వారి యొక్క ఆశయంతో మహిళా ఆరోగ్య శిబిరాన్ని మన కరీంనగర్ జిల్లాలో జెడ్ భవన్ లో రేపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మహిళా ఆరోగ్య వికాస్ ద్వారా పన్నెండు వందల యాభై రెండు శిబిరాలు నిర్వహించుకొని రకరకాల ప్రాంతాల్లో, అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇండియా అంతా కూడా, నేపాల్లో కూడా చిన్నజీయర్ స్వామి వారు ఇలాంటి శిబిరాలను ఆర్గనైజ్ చేస్తూ అమ్మ క్షేమాన్ని కాంక్షిస్తూ, గృహిణి బాగుంటే గృహం, తద్వారా సమాజం బాగుంటుంది. అమ్మ తన గురించి తను పట్టించుకోదు, కానీ కుటుంబం గురించి ఆలోచిస్తుంది, పిల్లల గురించి, కానీ తన గురించి తన శ్రద్ధ తీసుకోవాలి. ఆ లోపలి భాగానికి వచ్చే ఇన్ఫెక్షన్స్ గురించి తెలియదు కనుక ప్రపంచంలో గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ కి, రొమ్ము క్యాన్సర్ కి భారతదేశం ప్రథమ స్థానంలో ఉండడం దురదృష్టకరం కనుక ఈ రెండు భాగాలకి మనం వాళ్ళకి పరీక్షలు అందించాలి అన్న ఉద్దేశంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ ధృవీకరించిన విఐఏ అన్న పరీక్ష ద్వారా మహిళలందరికీ కూడా ఉచితంగా కాల్పోస్కోపీ అనే పరికరాన్ని ఉపయోగించి లోపలి భాగాన్ని టీవీలో చూపిస్తూ మీ ఈ భాగానికి ఇలాంటి సమస్య ఉంటుంది అని మహిళలకి చూపించడమే కాకుండా వాళ్ళకి అవగాహన కలిగిస్తూ తద్వారా ఏమైనా సమస్యలు ఉంటే ఉచితంగా మందులు అందిస్తూ కూడా వాళ్ళకి ఏమీ లేదు అనే వరకు మన వికాసరణి మహిళా ఆరోగ్య వికాస్ బాధ్యత వహిస్తుంది. రేపు మన కరీంనగర్ జిల్లాలో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు వచ్చిన మహిళలందరికీ పరీక్షలు చేయడమే కాకుండా వచ్చిన వారికి ఇన్ఫెక్షన్ ఉంటే మందులు ఇవ్వడమే కాకుండా మళ్ళీ తొమ్మిదో తారీఖు నాడు రెండవ పరీక్ష చేసి ఈ మహిళలందరినీ మళ్ళీ ఆహ్వానించి వారికి ఏమీ లేదు అనే వరకు వికాసాన్ని బాధ్యత తీసుకుంటుంది. అయితే ఇప్పటి వరకు ఇలాంటి పరీక్షలు చేసే ఎన్జిఓ సంస్థ అది మన వికాసరణి కావడం చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన అంశం. మనం హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఇలాంటి ఫెసిలిటీ లేని పరీక్షలని గర్భసంచి ముఖద్వారము, రొమ్ము పరీక్ష విధానాన్ని మహిళల్లో ఆహారపు అలవాట్లు, వ్యక్తిగత పరిశుభ్రత గురించి మనకి మహిళల్లో తెలియచేస్తూ ఇలాంటి శిబిరాలను అన్ని ప్రాంతాల్లో నిర్వహించాలన్న ఉద్దేశంతో అన్ని ప్రాంతాల్లో కూడా వికాసరణి ఇలాంటి శిబిరాలు నిర్వహిస్తుంది. దానికి చిన్నజీయర్ స్వామి వారి యొక్క ఆ నేతృత్వంలో ఎంతో మంది మహిళలు ఇలాంటి శిబిరాల్లో పాల్గొని వారి యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసుకొని తొలి దశలోనే క్యాన్సర్ బారిన పడకుండా చిన్న చిన్న ఆపరేషన్లో లేకపోతే ఏదైనా మందులు వాడడం ద్వారా తగ్గించుకొని ఎంతో మంది మహిళలు లబ్ధి పొంది దీని ద్వారా ఇలాంటి శిబిరాల్లో కూడా మన శిక్షణ అందించే మహిళలు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. మన నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా వికాసరణితో కలిసి వారి సేవలు అందిస్తున్నారు. ఎంతో మంది వైద్యులు కూడా దీనికి సహకారం అందిస్తున్నారు. అంటే ఒక ఎన్జిఓ సంస్థ ఇలాంటి కార్యక్రమాన్ని చేయడం అది వికాసరణికే సాధ్యమైంది అని వికాసరణి గర్వంగా చెప్పుకోవాల్సిన శిబిరాలు ఇవి. కాబట్టి మాకు మీడియా మిత్ర బృందం కూడా ఇలాంటి అవకాశాన్ని కలిగించి బయట పబ్లిక్ అందరికీ కూడా మహిళలకి మేము తెలియజేస్తామని ముందుకు రావటం కూడా అభినందనీయం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. నా పేరు గౌతమరావు, కరీంనగర్ జిల్లా బాధ్యుణ్ణి, వికాస తరంగిణి. రెండు వేల ఏడవ సంవత్సరంలో చిన్నజీయర్ స్వామి వారు ప్రారంభం చేసిన ఈ మహిళా క్యాంపులు దినదిన ప్రవర్ధమానంగా అనేక రాష్ట్రాల్లో, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో పద్నాలుగు వందల పైచిలుకు క్యాంపులు నిర్వహిస్తూ నలభై లక్షల మందికి అవగాహన కల్పించడం జరిగింది. దీనిని మన ఆండాల్ భవనం ముకరంపురాలో ప్రతి మాసము రెండవ ఆదివారం, నాలుగవ ఆదివారం ఉచితంగా క్యాంపు నిర్వహించి ఉచితంగా మందులు అందించబడుతుంది. కరీంనగర్ జిల్లా ప్రజలందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వికాస్ తరంగిణి చిన్నజీయర్ స్వామి వారి ఆశయాన్ని మేము నిర్వహించడానికి ముందుకొచ్చాం. మీ సేవ కొరకే మేము ఉన్నాం. వికాస్ తరంగిణి మీకు సేవలు అందిస్తుంది. దీని అవకాశంగా సద్వినియోగం చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.